సో సున్నుండలు చూసారు కదా, సున్నుండలు అనమాట. సున్నుండలు సీక్రెట్ చెప్తాను రండి మీకు ఈరోజు. సున్నుండలు మిల్లు పట్టించకుండా మన ఇంట్లో ఎలాగ చేసుకోవాలో, చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో నేను క్లియర్గా చూపిస్తాను మీకు. ఈ వీడియో ఫారెన్లో ఉన్న వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే అక్కడ మిల్లులు అవి ఎక్కడ ఉంటాయో తెలియదు, ఒకవేళ ఉన్న అంత టైం కూడా ఉండదు. కాబట్టి ఈ మిక్సీ పట్టుకుని ఇలా మనం మినుములు ఎలా చేయాలో, సున్నుండలు ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేనైతే కేజీ మినుములు తీసుకుంటున్నాను. కేజీ మినుములకి కేజీ బెల్లం పడుతుంది, కేజీ గీ పడుతుంది. కరెక్ట్గా మూడు ప్రాపర్గా కేజీ కేజీ పడిపోతుంది అలాగా. సో నేనైతే మినపగుళ్ళు తీసుకుంటున్నాను, వైట్ మినపగుళ్ళు, డబుల్ హార్స్ మినపగుళ్ళు తీసుకోండి. తీసుకున్న తర్వాత మనం దాని మినపగుళ్ళని బాగా వేయించుకోవాలన్నమాట. సిమ్లో ఉంచి మనం కొంచెం దలసరి కుక్కర్ గిన్నె ఏదైనా పెట్టుకుని, కొంచెం దలసరిగా ఉన్న వెజల్స్ ఏదైనా పెట్టుకుని మనం సిమ్లో ఉంచి మాత్రమే వేయించుకోవాలన్నమాట. సో హై స్పీడ్లో పెడితే కనుక, హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది, శుభ్రం మాడిపోతాయి. అంటే బయటికి కలర్ వచ్చేస్తుంది కానీ లోపల అయితే కుక్ అవ్వవు అనమాట. అలా పచ్చి పచ్చిగా ఉన్నప్పుడే మీకు సున్నుండి ఎప్పుడు కూడా తెల్లగా ఉంటుంది. చూసారా మీరు, కొంతమంది చేసే సున్నుండలు తెల్లగా వస్తాయి. దానికి కారణం ఏంటంటే మినుములు సరిగ్గా ఏగకపోవడమే దానికి కారణం. తర్వాత నోటికి కూడా అంటుకుంటూ ఉంటాయి అనమాట. నేను చెప్పే సున్నుండ అసలు నోటికే అంటుకోదు, అసలు నోటికి అనేది అంటుకోదు. చాలా కొంచెం మొరుముగా బరకగా ఉన్నట్టుగా ఉంటుంది, చాలా టేస్ట్ కూడా ఉంటుంది అనమాట. నేను చెప్పే కొలతలతో మెజర్మెంట్స్తో కరెక్ట్గా మీరు అలా ప్రిపేర్ చేయండి, కరెక్ట్గా వస్తాయి. పిల్లలకి ఎలాగో హాలిడేసే కాబట్టి ఈవినింగ్ స్నాక్గా ఇచ్చిన వాళ్ళు తినడానికి కూడా చాలా బాగుంటాయి అనమాట. మంచిగా కడుపు నిండుతుంది, బయట కొనుక్కునే ప్యాకెట్లు అవి తినకుండా ఉంటారు. మంచిగా ఫుల్గా స్నాక్గా కూడా పెట్టుకోవచ్చు. చక్కగా కొంచెం గీ ఎక్కువ వేసుకుని చేసుకుంటే పిల్లలు అయితే ఇలా థిక్గా ఉన్న విజిల్ అంటే కుక్కర్ ఉంటుంది కదా మన దగ్గర, ఎలాగో కుక్కర్ పెట్టుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. దానికి 50 గ్రామ్స్ బియ్యం, 50 గ్రామ్స్ గోధుమలు, 50 గ్రామ్స్ పచ్చి శనగపప్పు పడుతుంది. అన్నీ కూడా దోరగా వేయించుకుని తీసుకోవాలి. తర్వాత మనం అదే కుక్కర్లో మనం కొంచెం మినుములు తీసుకున్నాం కదా, కేజీ మినుములు తీసుకున్నాం కదా, కొంచెం కొంచెంగా 2 పార్ట్స్ కింద డివైడ్ చేసి వేయించుకోవాలి. మినపప్పు శనగపప్పు అది తర్వాత లాస్ట్లో మనం కలిపి వేయించేసుకోవచ్చు. తర్వాత దాన్ని మిక్సీ పట్టుకుని జల్లించుకోవాలన్నమాట. సో మనకి కొంచెం నోట్లో వేసుకుని చూస్తే తెలుస్తుంది మొరంగా ఉందా మెత్తగా ఉందా ఏంటన్నది. ఇలా మీరు మరువులు వచ్చాయి కదా, ఈ పిండిని మళ్ళీ కొంచెం మనం దీనిలో కొంచెం మనం బెల్లం యాడ్ చేసుకుని కొంచెం మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలండి. కొంచెం మొరంగా అనిపిస్తుంది అంటే 2 సార్లు గ్రైండ్ చేసుకోండి. అప్పుడు ఇందులో బెల్లం వేసేసి గ్రైండ్ చేస్తున్నాను. అప్పుడు మనకి కొంచెం కరెక్ట్ కన్సిస్టెన్సీ అనేది వస్తుందన్నమాట. అయిన తర్వాత మనం గీ బాగా వేడి చేసుకుని మరగబెట్టుకుని మన ఇదే పిండిలో మనం కొంచెం నెయ్యి అంతా వేసేసుకుని ఉండలుగా చిన్న చిన్న ఉండలుగా చుట్టేసుకుంటే కనుక చాలా బాగా వస్తాయి అనమాట. సో ఇక్కడ మీరు పిండి గ్రైండ్ చేసుకున్నప్పుడు కొంచెం నోట్లో వేసుకుని చూడండి, అంటుకుంటే కనుక బాగా మెత్తగా అయిపోతుందని అర్థం అనమాట. అలా కాకుండా కొంచెం అంటుకోకూడదు, అలాగని మరీ మొరంగా ఉండకూడదు, మీడియంగా కరెక్ట్గా ఉండాలన్నమాట. అదే మనం మిల్లుకి ఇచ్చామనుకోండి మనకు అలా రాదు, ఎందుకంటే చాలా మెత్తగా కొట్టేస్తారు వాళ్ళు. దానివల్ల మనకి నోటికి అంటుకున్నట్టుగా వస్తుంది, పైకి అంగిడికి అంటుకుంటుంది, కొంచెం చిరాకుగా ఉంటుంది తినడానికి కూడా. నేను చేసే ఉండలైతే చాలా ఇదే కొలతలతో ఇదే మెజర్మెంట్స్తో మీరు ఇదే వేలో చేయండి, మీకు సున్నుండ చాలా మంచి పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో ఇందులో అయితే గీ వేసేసుకుని మనకి చూసారు కదా మంచి కలర్ అయితే వస్తుంది. ఈ కలర్ ఎందువల్ల వస్తుందంటే ఇప్పుడు మన మినుములు ఉంటాయి కదా, హై ఫ్లేమ్లో పెట్టినప్పుడు మాడిపోతూ ఉంటాయి అన్నమాట. అలా కాకుండా చిన్న